24 మంది గురువులా? వీళ్ళందరూ గురువులా? ఏం చెప్పారు? పృథివీ ఎలా చెప్పింది, వాయువు ఎలా చెప్పింది, ఆకాశం ఎలా చెప్పింది, జలం ఎలా చెప్పింది, అగ్ని ఎలా చెప్పింది, సూర్యుడు ఎలా చెప్పాడు, చంద్రుడు ఎలా చెప్పాడు, ఎలా వీళ్ళందరూ గురువులు అయ్యారు, ఎలా సేవించారు? అనుమానం వస్తుంది కదా మరి. ఆయన అన్నాడు, నేను వాళ్ళ దగ్గర ఉత్తమమైన పాఠాలు నేర్చుకున్నాను, అందుకే వాళ్ళు నాకు గురుస్థానీయులయ్యారు, గురువులుగా సంభావన చేసి నమస్కరిస్తాను. పృథివీ, ఈ భూమి గురువు. దేని చేత అంటే రెండు కారణముల చేత ఈ భూమి నాకు గురువైంది. ఒకటి, భూమికి ఉన్నటువంటి సహనము. రెండు, భూమి చేసేటటువంటి ఉపకారము. ఈ రెండు నేను భూమి దగ్గర నేర్చుకున్నాను. నిజంగా నాకు అనిపిస్తుందండి, పరమ సత్యం చెప్తున్నా, అసలు దత్తాత్రేయుల వారు యదు మహారాజు గారికి చెప్పారా? దత్తాత్రేయ చరిత్ర చదివిన తరువాత ఎక్కడైనా ఏదైనా గురువుగారు చెప్పినటువంటి పాఠం అర్థం అవ్వలేదు అన్న వాళ్ళు ఉంటారేమో, కానీ దత్తాత్రేయుల వారు 24 మంది గురువుల దగ్గర నేర్చుకున్న పాఠాలు వింటే నిజం కదా అన్న భావన కనీసం ఏ ఒక్క విషయంలోనన్నా మనసులో నిలబడితే వాడికి ఖచ్చితంగా దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహం కలిగినది. ఎందుకనో తెలుసా? పరమాద్భుతమైన విషయాలు చెప్పారు. ఈ భూమికి సహనమున్నది, ఓర్పున్నది. ఎందుకని? భూమికి అనేకమైన పేర్లు ఉన్నాయి. అందులో విశ్వంభర ఒక పేరు.